తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి యనమల రేవంత్ రెడ్డి చిత్రపటానికి సంఘం నాయకులు పాలాభిషేకం చేశారు. గోదావరిఖని కోర్టు చౌరస్తాలో జరిగిన కార్యక్రమంలో పలువురు నాయకులు మాట్లాడారు. చాలా ఏళ్లుగా ఎదురుచూస్తున్న రోడ్డు కార్పొరేషన్ను ఏర్పాటు చేసినందుకు గాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశామని అన్నారు. అలాగే మండలికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ రెడ్డి కార్పొరేషన్ వల్ల నిరుపేద రోడ్లకు ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. చిన్న చితక వ్యాపారాలు చేసుకోవడానికి ఈ రెడ్డి కార్పొరేషన్ ద్వారా లోన్లు పొందే అవకాశం ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో చింతల రాజిరెడ్డి, కంది రవీందర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, బెంద్రం రాజిరెడ్డి, పాకాల గోవర్ధన్ రెడ్డి, చింతిరెడ్డి కొండల్ రెడ్డి, ఊమెంతల దేవేందర్ రెడ్డి, కంది రవీందర్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, మూల బాపురెడ్డి, రఘుపతి రెడ్డి, కోరెం సంపత్ రెడ్డి, అనంతుల కొండలరెడ్డి, ప్రకాష్ రెడ్డి, హరీష్ రెడ్డి, రామకృష్ణారెడ్డి, ప్రవీణ్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డిలతో పాటు 50 మంది రెడ్డి కుల బంధువులున్నారు.
నేను తీస్తా అంటే
ఎందుకన్నా నువ్వు ఉండు.
ఏం లేదు, కొంచెం నా స్కూల్ కదనే, కొంచెం అది మెయింటైన్ చేయాలి.
అరే ఏమవుతుందన్నా?
రికార్డ్ అవుతుంది కదా, రికార్డ్ అవుతుంది కదా. ఏం లేదు, వద్దులే, ఎందుకు ఏ వద్దు వద్దు, ఆగే. స్కూల్ కదా జర ఎక్కువ ఈ సార్ కూడా ఇవే అని అంటాడు. స్కూల్ లేకపోతే నా ఇప్పటికీ అలచల్ చేయిస్తుంటే కదరే, అది ఒక్కటి అడ్డుపుల్లేస్తుంది నాకు అడ్డంకి. సారు కులపిచ్చి బాగానే ఉంది అని అంటాడు కదా ఎవడో ఒకడు పిల్లల పేరెంట్స్. కొండాలన్నా రికార్డ్ అవుతుంది కదా, మళ్ళీ నన్ను అనొద్దు, రికార్డు పెట్టించినావు కదా. అదే అదే పడుతుంది కానీ మళ్ళీ ఎందుకంటే పెద్ద ప్రోగ్రాం కదా.
రెడ్డిల ఐక్యత రెడ్డిల ఐక్యత రెడ్డిల ఐక్యత రెడ్డిల ఐక్యత రెడ్డిల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, రెడ్డిల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రెడ్డిల ఐక్యత రెడ్డిల ఐక్యత.
అందరు పోసిల్లా? పోస్తే ఒకరు మాట్లాడరా?
మీరే మాట్లాడాలి.
హ్మ్.
మధ్యలో ప్రెస్ చేస్తే ఫోటో పడతా ఉంటుంది అన్న, మధ్యలో ప్రెస్ చేస్తే ఫోటో పడతా ఉంటుంది.
రెడ్డి గారికి రెడ్డి కార్పొరేషన్ ప్రకటన చేసినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అనేక పోరాటాలు చేస్తూ గత 10 సంవత్సరాల నుండి రెడ్డి కార్పొరేషన్ కావాలనేటువంటిది పోరాటాలు చేస్తున్న రెడ్డి సోదరులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆ రెడ్డి కార్పొరేషన్ అనే దాని అర్థం ఏంటంటే, ఈరోజు రెడ్డి కార్పొరేషన్ చేసినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటైతే అగ్రవర్ణ పేదలకు, గరీబులకు, చిన్న చిన్న పిల్లలకు చదువు చెప్పించలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి కుటుంబాలకు కూడా మేలు జరుగుతున్నటువంటి ఉద్దేశంతో రెడ్డి కార్పొరేషన్ కావాలన్నటువంటిది 10 సంవత్సరాలు పోరాటం చేస్తే, ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ధైర్యంతో అన్ని సంఘాలకు కూడా కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం జరిగింది. దాని విధంగా అదేవిధంగా మరి రెడ్లకు కూడా అనేకమైనటువంటి పోరాటాలు చేసినటువంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఆ సంఘటనలను దృష్టిలో పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు ఒక ధైర్యంతో, పట్టుదలతోని రెడ్లకు చేసినటువంటి వాళ్ళకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి రెడ్లలో కూడా చాలా మంది చాలా రకాలుగా ఎన్నో రకాలుగా మరి పోరాటం చేసినటువంటి మరి రెడ్లకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మళ్ళా ఇంకొకటి, మరి ఈరోజు మరి వారికి మరొక విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మన రెడ్డి కార్పొరేషన్ లో 10,000 కోట్ల రూపాయలు విడుదల చేసినట్లయితే వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తానని మనవి చేస్తూ, మీ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో రెడ్డిలకు కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. రెడ్డి కార్పొరేషన్ రెడ్డి కులంలో కూడా వెనుకబడినటువంటి వర్గాలు ఉంటారని సముచిత స్థానం కల్పించాలనే ఒక ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఈరోజు ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇలా రెడ్డిలందరికీ కూడా ఉపయోగపడేటువంటి పనిని, నిర్ణయాన్ని తీసుకున్నందుకు కృతజ్ఞత ఉద్దేశంతో ఈరోజు రామగుండం నియోజకవర్గంలో పాలాభిషేకం చేయడం జరిగింది. ముందుగా రెడ్డిలందరూ సంతోషపడాలి. అన్ని ఏరియాల్లో కూడా మన రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు సంతోషపడాలనే విషయాన్ని తెలియజేసుకుంటూ, అలాగే గత 3 రోజుల క్రితం 14 కార్పొరేషన్ల ఏర్పాటులో భాగంగా రెడ్డి కార్పొరేషన్లు కూడా ఏర్పాటు చేసిన విషయాన్ని తెలియజేసుకుంటూ, మన యొక్క కార్పొరేషన్ కు ఇలా వెనుకబడినటువంటి జాతుల వాళ్ళు ఎవరైతే ఇలా అగ్రవర్ణాలలో కూడా పేదలు ఉంటారనే విషయాన్ని గుర్తించి కాంగ్రెస్ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మేమందరం కూడా సంతోషం వ్యక్తం చేసుకుంటూ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం రేవంత్ రెడ్డి గారికి.